హలో అండి, welcome to Aditya vlogs. ఈరోజు నేను బెల్లం టీ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. చాలామంది పాలు బెల్లం వేసిన తర్వాత ఇరిగిపోతుందని అంటూ ఉంటారు కదా, అలా విరిగిపోకుండా నేను చేసే పద్ధతిలో చేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. బయట వాళ్ళు అమ్మే టీ స్టాల్ దగ్గర లాగానే వస్తుంది. దానికోసం ముందుగా అయితే నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. 2 కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఈ కొలతలతో చేస్తేనే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. 2 కప్స్ వాటర్ తీసుకున్నాను కదా, అవి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. బాయిల్ అవుతూ ఉన్నాయి అవి. మరోపక్క ఇక్కడ నేను ఒక చిన్న అల్లం ముక్క అయితే తీసుకున్నాను, 2 యాలకలు అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని కచ్చా పచ్చాగా అయితే మనం దంచేసుకోవాలండి. మరి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చా లాగా ఉండేలాగా దంచుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి కదా, బాయిల్ అవుతున్న వాటిలో ఇప్పుడు అల్లం ముక్క యాలకలు దంచుకున్నాం కదా, అది అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ టీ పొడి అయితే నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ కొలతలతో ఈ క్వాంటిటీతో చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. 1 టేబుల్ స్పూన్ టీ పొడి అయితే యాడ్ చేసిన తర్వాత మనం స్పూన్తో తిప్పుకుంటూ అయితే మనము కలిపేసుకోవాలి, మంచిగా టీ పొడి బాయిల్ అయ్యేంత వరకు. ఇక్కడ నేను ఒక చిన్న మసాలా చెక్క అయితే యూజ్ చేస్తున్నానండి. బయటి వాళ్ళు చెక్క అయితే యూజ్ చేస్తారంట, అందుకు ఆ టేస్ట్ అయితే ఉంటుంది. ఒక చిన్న ముక్క చెక్క అయితే వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో మన ఇక్కడ వాటర్ 2 కప్స్ అయితే నేను తీసుకున్నాను కదా, పాలైతే 1 కప్ అయితే నేను తీసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటిలో ఈ పాలైతే మనం పోసేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా అయితే బాయిల్ అవుతుంది కదా, చూస్తుంటేనే మంచిగా కలర్ అయితే లుక్గా ఉంది కదా. ఇలా బాయిల్ అవుతున్న వాటిలో మనము కాసేపు స్పూన్తో తిప్పుకుంటూ అయితే మనం బాయిల్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం అయితే నేను తీసుకున్నానండి. నేను ఇక్కడ పొడి అయితే చేసి పెట్టుకున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పొడి పొడిగా అయితే మనం బెల్లం చేసేసుకోవాలి. లేదంటే అవి కరగదండి. చాలా కరగకపోవడం వల్ల మనకు పాలు వేస్తాం కదా, విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. పాలు వేసిన తర్వాత బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో అయితే మనం బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే విరిగిపోతుంది. అందుకనేసి నేను ఇక్కడ పొడి అయితే చేసుకోమని చెప్పాను మీకు. పొడి చేసుకోవడం ద్వారా త్వరగా కరిగిపోతుంది ఆ వేడికి. బెల్లం వేసిన తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ అయితే కరిగేంత వరకు అయితే ఉంచుకోవాలి. అంతే. చూడండి, ఎక్కడ పాలు విరిగిపోకుండా అసలు ఆ పలక అనేది కనిపించట్లేదు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అవుట్ సైడ్ వాళ్ళలాగైతే మనకు టీ కనిపిస్తుంది కదా లుకింగ్.
ఈ పద్ధతిలో చేయండి, ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో, ఎక్కడ విరిగిపోయిన పలకైతే మనకు కనిపించట్లేదు. Thank you for watching.